ఓం శ్రీ మాత్రాయ నమః. మనకు వచ్చేసి మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు అయితే దేవి నవరాత్రులు అయితే జరుగుతాయి. సో ఈ మూడవ తారీఖు నుంచి అనగా గురువారం మొదలుకొని పన్నెండవ తారీఖు అనగా శనివారం వరకు అయితే దేవి నవరాత్రులు అయితే జరుగుతాయి కదండి. సో దీనికి వచ్చేసి నవరాత్రులు అమ్మవారి అలంకరణ, రంగు మరియు నివేదం ఎలా ఎలా చేస్తారో మీకైతే చెప్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఈ అలంకరణ మనకి కుటియా మందిర్ అంటే రిసాలా బజార్ దగ్గరలో ఉన్న కుటియా మందిర్లో శ్రీ కట్టమైసమ్మ దేవి టెంపుల్ అయితే ఉంటుంది. సో శ్రీ కట్టమైసమ్మ దేవికి అలంకరణ ఏ విధంగా చేస్తారో అనేది మీతో చెప్దాం అనుకుంటున్నాను. సో మొదటి రోజు వచ్చేసి బాల త్రిపురాదేవిగా అలంకరిస్తారు. సో తినకొచ్చేసి లేత గులాబీ రంగు చీర, నైవేద్యం వచ్చేసి కట్టె పొంగలి. రెండవ రోజు మహాలక్ష్మి, రంగు వచ్చేసి మధుర గులాబీ, నైవేద్యం వచ్చేసి గారెలు వడలు. మూడవ రోజు వచ్చేసి రాజరాజేశ్వరి, రంగు వచ్చేసి నిమ్మపండు రంగు, నైవేద్యం వచ్చేసి సీర కేసరి. నాలుగవ రోజు వచ్చేసి గాయత్రీదేవి, రంగు వచ్చేసి ఆరెంజ్ లేదా గోధుమ రంగు, నైవేద్యం వచ్చేసి చక్కెర పొంగలి. ఐదవ రోజు వచ్చేసి అన్నపూర్ణాదేవి, రంగు వచ్చేసి మెరూన్ కలర్ రంగు లేదా కుంకుమ పువ్వు రంగు, నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నము. ఆరవ రోజు వచ్చేసి లలితాదేవి, రంగు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లేదా గ్రీన్ కలర్, నైవేద్యం వచ్చేసి పెరుగన్నము. ఏడవ రోజు వచ్చేసి సరస్వతీదేవి, రంగు వచ్చేసి తెలుపు లేదా క్రీమ్ కలర్, నైవేద్యం వచ్చేసి నెయ్యి అన్నము లేదా లడ్డు. ఎనిమిదవ రోజు వచ్చేసి దుర్గాదేవి, రంగు వచ్చేసి ఎరుపు రంగు, నైవేద్యం వచ్చేసి నిమ్మకాయ పులిహోర. తొమ్మిదవ రోజు వచ్చి మహిషాసుర మర్దిని, రంగు వచ్చేసి నీలం రంగు, నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నము. పదియవ రోజు వచ్చేసి అపరాజిత. సో ఈ అమ్మ అమ్మవారికి అయితే పసుపు రంగు చీర అండ్ నైవేద్యం వచ్చేసి వెజిటేబుల్ రైస్ లేదా చిత్రాన్నము. సో మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అలంకరిస్తారు. అంటే విజయవాడలో ఒకలాగా ఉంటుంది, అండ్ శ్రీశైలం భ్రమరాంబికకి ఒకలాగా ఉంటుంది, అండ్ అలాగే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అలంకరణ ఉంటుంది. కాబట్టి ఈ అలంకరణ వచ్చేసి కుటియా మందిర్ శ్రీ కట్టమైసమ్మ దేవిగా దేవిలో దేవి గుడిలో అయితే ఈ అలంకరణ అయితే చేస్తారు. సో మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు కనుక ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే మీరు టెంపుల్కి వెళ్ళి ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక లైక్ పాంప్లెట్ అయితే పోస్ట్ చేస్తున్నాను, అక్కడ వచ్చేసి అన్ని వివరాలు ఉంటాయి. అండ్ కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తాను, సో ఒకసారి చెక్ చేయండి. Thank you for watching, have a good day. And ప్రతిరోజు నైవేద్యాలు ఏం పెట్టాలి అమ్మవారికి అని కూడా వీడియో అయితే చేస్తాను. So please like, share and support to my channel. Thank you.